Hi friends, Chinna YouTube channel subscribe చేయండి ఫ్రెండ్స్. ఈ గొర్రెల బతుకు ఎలా ఉంటుందంటే, ఈ వర్షాకాలం వచ్చిందంటే ఇదే తిప్పలే ఫ్రెండ్స్. ఒక తాన ఆగవు, పెద్ద వర్షం వస్తే ఆరగడ్డ కొట్టుకునాల, వలలు మోయాల, కడ్డీలు మోయాల. ఇదిగో మంచము, పరుపులు, ఇంకే బకెటు, కట్ట, చాలా బరువైనాయి ఫ్రెండ్స్. ఎవరన్నా ఎదురు వస్తే కానీ బాగుండు మా వాళ్ళు. చిన్న చిన్న కథ కాదు గొర్రెలు ఈ రుణాలు. ఈ వానలకి కుంట్లు ఎన్నో విధాలుగా చెడిపోయి ఫ్రెండ్స్. ఈ వానాకాలం వచ్చిందంటే ఇదే తిప్పలమ్మ గొర్రెల వాళ్ళకి. చాలా బరువైనాయి. ఇక్కడ మేము బీట్లు అయితే కొట్టుకున్నాం, వలలు అయితే. ఇప్పటి వరకేమో వెలుతురిచ్చింది. మరి ఇప్పటి నుంచి ఏమేమి కొడుతుందో అర్థం కాదు. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.